ఇప్పుడు శబరిమల యాత్ర అంటే నీళ్లు తాగినంత ఈజీ. ఒకప్పుడు శబరిమల యాత్ర అంటే భయం భయంగా వెళ్ళేవారు. ఎవరికి ఎప్పుడు ఏ ప్రమాదం ముంచుకు వస్తుందో ఎవరికీ తెలిసేది కాదు. అప్పట్లో శబరిమల వెళ్ళడానికి ఏరుమల మార్గం ఒక్కటే ఉపయోగించేవారు. ఈ దారి గుండానే పూజారులు, సిబ్బంది పూజ చేయడానికి రోజు వెళ్ళి వచ్చేవారు. పూజారులు ఎప్పుడు ప్రత్యేక పూజలు చేస్తూ ఉంటారు కాబట్టి ఆ దారిలో ఎప్పుడు వెళ్ళినా గుంపులు గుంపులుగా వెళ్ళేవారు. శబరిమల దట్టమైన అటవీ ప్రాంతం కావటంతో బృందంగా వెళ్ళడం అప్పటి నుంచి ఆనవాయితీగా వస్తూ ఉంది. ఇప్పటికీ అలాగే వెళుతూ ఉంటారు. రెండు వందల సంవత్సరాల క్రితం డెబ్బై మంది యాత్రికులతో శబరిమలకు వెళ్ళారు. ఆ సంవత్సరం ఎండుగడ్డితో ఆలయం పైకప్పు కప్పబడి ఉంటుంది. అప్పట్లో గర్భగుడిలో ఏకశిలాశిల్పమే ఉంటుంది. ఆ విగ్రహానికే పూజలు చేసేవారు. పంతొమ్మిది వందల తొమ్మిదిలో దేవాలయంలో అగ్ని ప్రమాదం జరిగింది. ఆ పరిస్థితుల నుండి తేరుకొని పంతొమ్మిది వందల తొమ్మిది, పంతొమ్మిది వందల పదిలో దేవాలయాన్ని పునరుద్ధరించారు. అప్పట్లో ఏకశిలా శిల్పానికి బదులుగా పంచలోహాలతో తయారు చేసినటువంటి అయ్యప్ప విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుండి పంచలోహ విగ్రహాన్ని పూజించడం మొదలుపెట్టారు. పంతొమ్మిది వందల ముప్పై ఐదు సంవత్సరంలో భక్తుల సంఖ్య గణనీయంగా పెరగడంతో మకర జ్యోతి దర్శనమే కాకుండా గుడి లోపలికి ఆహ్వానించారు. కొత్తగా చాలకై మార్గం, వడిపెరియార్ మార్గం ఏర్పడటంతో శబరిమలకు వచ్చే భక్తుల సంఖ్య గణనీయంగా పెరిగింది. కేవలం మకర జ్యోతి దర్శనమే కాక విషు, పంపిణీ ఉత్తరం, ఓనం వంటి పండుగల సమయంలో కూడా ఆలయ ద్వారాలు తెరచి ఉంచేటట్లు పంతొమ్మిది వందల నలభై ఐదు సంవత్సరంలో ఆలయం బోర్డు నిర్ణయం తీసుకుంది. పంతొమ్మిది వందల యాభై వరకు పరశురామ నిర్మితమైన దేవాలయం మూడుసార్లు అగ్నికి ఆహుతి అయింది. అయినా సరే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో పంచనూరు విగ్రహాన్ని చెన్నూరు నుండి తెప్పించి వేద పండితుల మంత్రోచ్చారాల మధ్య ప్రతిష్ఠించారు. అప్పటి వరకు కేర వికిరిగా పూజించబడ్డ అయ్యప్ప స్వామి భారతీ కాళీ విగ్రహంగా నేడు, భూతలి కేలి విగ్రహంగా నేడు పూజించబడుతున్నారు. బెంగళూరుకి చెందిన ఒక భక్తుడు గర్భగుడి పై భాగం దాని చుట్టూ బంగారు రేకులతో తాపనం చేయడానికి పూనుకున్నాడు. రెండు వేల సంవత్సరంలో పూర్తిగా స్వర్ణ దేవాలయంగా మారిపోయింది. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు పూర్వం పదినెట్టబడి ఎక్కడానికి పరశురామ నిర్మితమైన రాతి మెట్లను భక్తులు ఉపయోగించేవారు. మెట్లను ఎక్కేటప్పుడు ప్రతి మెట్లపై కొబ్బరికాయలను కొట్టేవారు. దాంతో భక్తులు మెట్లు ఎక్కడానికి ఇబ్బంది పడేవారు. ఇది దృష్టిలో పెట్టుకొని పంతొమ్మిది వందల ఎనభై ఐదు సంవత్సరంలో పదునెట్టబడి పంచలోహ కవచానికి కప్పి మంత్రయంత్రాలతో కప్పబడ్డారు. అయ్యప్ప స్వామిని చేరుకోవాలన్నా పద్దెనిమిది కొండలను దాటవలసి ఉంటుంది. అంటే ఆ మణికంఠుడు పద్దెనిమిది కొండలు దాటి వచ్చిన వారికే అయ్యప్ప స్వామి దర్శనము ఇవ్వనున్నాడు. ఈ సందర్భంగా పద్దెనిమిది కొండల పేర్లను తెలుసుకుందాం. మొదటిది పొనమల ఏడు, రెండవది గౌదవమాల, నాగమాల, సుందరమాల, చిదంబరమాల, తైలాదుమాల, శ్రీపాదమాల, కలియుగ యంత్రాంగమాల, దేవరమాల, నిల్కల్మాల, తారాపల్మాల, నీలిమాల, కరిమాల, పుతుసేనిమాల, కలైకంటిమాల, చివరికి శబరిమల మాల. ఈ పద్దెనిమిది మనలో ఉండే లక్షణాలు, దుర్మార్గాలు అన్నిటికీ సంకేతాలని మన పండితులు చెబుతున్నారు. అందుకే పద్దెనిమిది కొండలు పద్దెనిమిది మెట్లు ఎక్కిన వారికే ఆ దర్శన భాగ్యం కలుగుతుంది. ఇక మణికంఠుడు పద్దెనిమిది అస్త్రాలను వదిలి వెళ్ళాడని పురాణాలు చెబుతున్నాయి. ఆ అస్త్రాలు ఏమిటో ప్రతి అయ్యప్ప స్వాములు తెలుసుకోవాలి. మొదటిది క్షరం, రెండవది సురిక, మూడవది డమరుకం, కోమోదకం, పాంచజన్యం, సాగాస్త్రం, హలముదం, వజ్రముదం, సూరదర్శనం, దంతయుద్ధం, నౌకాయుద్ధం, వారుణాయుధం, బ్రహ్మాస్త్రం, పాతుపద అస్త్రం, శూల ఆయుధం, త్రిశూల. ఈ పద్దెనిమిది ఆయుధాలు ఈ పద్దెనిమిది మెట్ల కింద ఉన్నాయని చెబుతారు. కాబట్టి భక్తులు మెట్లు ఎక్కేటప్పుడు ఒక్కొక్క ఆత్మ మంత్రంతో మెట్లు ఎక్కుతారు. ఇక స్వామివారి ఆభరణాలను పదనాలతో భద్రపరిచి పెడతారు. అక్కడి నుండి మకర సంక్రాంతి రోజున మూడు పెట్టెలతో ఆభరణాలను తీసుకొని పదకొండు మంది సభ్యులు మూడు రోజుల పాటు మోసుకొని వచ్చి ఎనభై నాలుగు కిలోమీటర్లు ఉన్న శబరిమలైకు చేరుస్తారు. వచ్చి హారతి ఇవ్వగానే తూర్పు దిక్కు పొనమంవేలు నుండి భక్తులకు మకర జ్యోతి భక్తులకు శకన వస్తుంది. ఆభరణాల వెంట ప్రదలం రాజు వంశంలో పెద్దవాడు కత్తి పట్టుకొని నీలిమాడ వరకు వచ్చి అక్కడ విశ్రమిస్తాడు. తిరిగి జనవరి ఇరవై తేదీన ఆభరణాలను వెంట పెట్టుకొని పదలం వరకు వెళ్ళి వాటిని భద్రపరుస్తారు. ఇది శబరిమల ఆలయానికి ఉన్న పూర్వ చరిత్ర. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.